నమస్తే వెల్కమ్ టు ఎన్సిఎన్ న్యూస్ నేను పుష్ప బుల్టెన్ ల ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం రాష్ట్ర సర్వతో ముఖాభివృద్ధికి కూటమి ప్రభుత్వం పనిచేస్తోంది ఎంఎల్ఏ పోలిసెటే శ్రీనివాస్ రాష్ట్రం ఐదేళ్ల పాటు అన్ని రకాలుగా విచ్ఛిన్నమై ప్రజల జీవన విధానం దుర్భరంగా మారిన తరుణంలో రాష్ట్ర సర్వతో ముఖాభివృద్ధికి కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని తాడేపల్లిగూడెం బొలిసెట్టి శ్రీనివాస్ అన్నారు తాడేపల్లిగూడెం పట్టణంలోని గణేష్ నగర్ వద్ద పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పాల్గొని మాట్లాడారు ఐదేళ్ల పాటు వాలంటీర్లతో ఇంటింటికి పెన్షన్ల పంపిణీ చేస్తున్నామని రాష్ట్ర ఖజానాను వారి స్వార్థపూరితంగా వాడుకుంటున్నారని అన్నారు పట్టణంలో నాలుగు కోట్ల ఇరవై లక్షల విలువ చేసే పెన్షన్లను అధికారులే స్వయంగా ఉదయం తొమ్మిది గంటలకే తొంభై శాతానికి పైగా పూర్తి చేశారన్నారు ఇటు వ్యాపార వర్గాలను నిరుపేదలను అన్ని వ్యవస్థలను జగన్ సర్కార్ నిర్వీర్యం చేసిందన్నారు జగన్ అన్న కాలనీ పేరుతో పేదలకు సెంటు స్థలాలు ఇచ్చి ఆ కాలనీలో కనీసం రోడ్లు కూడా వేయలేదని ఆ పేదలకు నరకం చూపించారని అన్నారు కూటమి ప్రభుత్వం చురుగ్గా ఏ పని చేద్దామన్నా ఖజానాలో నిధులు లేకపోవడంతో ఆలోచించాల్సిన పరిస్థితి నెలకొందన్నారు ఇంత జరిగిన దేవుడు మన రాష్ట్రానికి మేలు చేయాలనే తలంపుతో కేంద్రంలో రాష్ట్రంలో కూటమి సర్కారు అధికారంలోకి రావటం శుభ పరిణామం అన్నారు ప్రజలకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు కూటమి నాయకులు పెన్షన్దారులు పాల్గొన్నారు హలో సార్ కమిషనర్ సార్ రిటర్న్ అండి సార్ ఇటే అండి ఓకే సార్ అనేక రెండు మీ చేస్తాం ఇంకో రెండు

కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండో నెల పెన్షన్ ని దాదాపుగా నాలుగు కోట్ల రెండు లక్షల రూపాయలని తాడేగున్న పట్టడానికి ఎయిటీ ఫైవ్ ఎయిటీ త్రీ పర్సెంట్ ఆల్రెడీ కంప్లీట్ చేయడం జరిగింది ఏ వాలంటీర్ల మీద లేకపోతే ఏం చేయలేకపోయాం చాలా మంది అవతాతలు మరణానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం అని గాలి మాటలు చెప్పిన గాలి ముఖ్యమంత్రి గత ఐదు సంవత్సరాలుగా మరి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటో మీకు అర్థమయం ఉంటుంది ఇప్పటి వందల కోట్ల రూపాయలని వాళ్ళ కార్యకర్తలకి నగదుగా ఇచ్చి కనీసం రోడ్లు లేకుండా సౌకర్యాలు లేకుండా ఇటు పట్టణాలు కానీ పల్లెటూర్లు కానీ అస్తవ్యస్తంగా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి దక్కుతుందని కూడా తెలియజేస్తూ ఉన్నా ఇవాళ మరి ఫెన్షన్స్ వాలంటీర్ లేకపోతే ఇవ్వలేమని చెప్తా ఉన్నారు మరి గడిచిన ఒక రోజులో మొత్తం అన్ని ఫెంక్షన్లు కూడా ప్రభుత్వ అధికారులు పురపాలక సంఘం నుంచి పట్టణంలోను ఎండిఓలు ఎంఆర్ఓలు సచివాలయ సిబ్బంది అందరూ కూడా లో ఇచ్చే కార్యక్రమం ఆల్రెడీ ఎయిటీ త్రీ పర్సెంట్ ఆల్రెడీ అయిపోయింది తాడి కూడా అంటే పది గంటలకు అయిపోయింది అంటే మీరు ఇన్ని ఐదు సంవత్సరాల నుంచి ఎన్ని కోట్ల రూపాయలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కన్వేశారనేది కూడా ప్రజలకి రేపు లెక్క చెప్పాల్సిన అవసరం ఉంది ఉన్న అధికారులు పని చెప్పకుండా నిధులు లేకుండా విధులు నిర్వర్తించకుండా అధికారుల్ని బొమ్మలా కూర్చోబెట్టి రాజకీయాల్లో డబ్బు దండుకునే విధంగా మీకు నచ్చిన అధికారులు వేసుకుని ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసిన వైసీపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పారు ఇవాళ రాష్ట్రం అంతా కూడా ఇవాళ పెన్షన్ ఇస్తూ ఉంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా కూటమి ప్రభుత్వం అంతా కూడా మరి ఆ చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి అందరూ కలిసి ఆయన ముఖ్యమంత్రి చేసి ఏదైతే మొదటి నెల మూడు నెలలు మనం ఎదైతే ప్రామిస్ చేసాం ఆరు నుంచి మూడు వేల రూపాయలు నాలుగు వేలు ఏడు వేలు ఇవ్వడం జరిగింది మరి డిజేబుల్ కి ఆరు వేలు ఇచ్చాం కిడ్నీ పేషెంట్ పదివేలు ఇచ్చాం మరి ఏదైతే టోటల్ డిజేబుల్ మంచాన్ని పట్టిన వ్యక్తులు పదిహేను వేలు కూడా ఇవ్వడం జరిగింది మరి అదేవిధంగా రోజు రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థనే పూర్తిగా చింతాభితంగా ఉన్న పరిస్థితుల్లో ఈ రోజు జీతాలు ఇవ్వాలి అదేవిధంగా సూపర్ లో భాగంగా ఇవాళ మనం ఏదైతే మాటించో దాన్ని నాలుగు వేల రూపాయలు ఫంక్షన్ చేసిన కార్యక్రమంలో కానీ మరి ఇంకా ఏదైతే టైటిలింగ్ ల్యాండ్ టైటిలింగ్ రద్దు కానీ ఏదో ప్రజలకు అవసరం అన్ని కూడా మొట్టమొదటి ప్రయారిటీలు ఇచ్చి ఇవాళ అన్ని చోట్ల కూడా ముందు రోడ్లకి పారిశుధ్యానికి మంచినీటికి ప్రాధాన్యత ఇమ్మని ప్రభుత్వం చెప్తూ ఉంది దాంట్లో భాగంగా అధికారులు అందరూ కూడా మన జరిగిన మరి వాళ్ళ వర్షంలో మీరు చూశారు ఎలాంటి వర్షం వచ్చినా సరే తాడేపూడి ఊళ్ళో మరీ పల్ల ప్రాంతాలతో పొన్న అన్ని కూడా అధికారులు చాలా బాగా సర్వీస్ చేశారు వాళ్ళందరూ కూడా ప్రశంసలు తెలియజేయడం జరిగింది ఉన్న దాంట్లోనే మనం ఈ ఈ మన పట్టణాన్ని డెవలప్ చేసుకునే విధంగా మన అధికారులని మనం సహకారవాడిగా కచ్చితంగా ఖచ్చితంగా అందరూ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు ప్రజలు కూడా కోఆపరేట్ చేయండి మరి ఏదైనా మున్సిపల్ అధికారులకి కోఆపరేట్ చేసి పారిశుధ్యం విషయంలోనూ ప్లాస్టిక్ ని డివైడ్ చేయడంలో కానీ తడి చెత్త పొడి చెత్త వేరు చేయడంలో కానీ మీ అందరి సహకారాన్ని పురపాలక సంఘం అర్థిస్తూ ఉంది ఎందుకంటే మేట్లు లాంటి కొండలాగా ఇవాళ శానిటేషన్ సిబ్బంది మరి అవన్నీ కూడా ఇవాళ క్లీన్ చేసి ఇంకా పల్లెటూర్లు చూసుకుంటే ఇవాళ ఏ పల్లెటూరులో కూడా కనీసం సిల్ట్ తీయలేదు మరి ఏదైతే జగనన్న కాలనీలు అని పేరు చెప్పి మోసం చేసి అరవై గజాలు డెబ్బై కేజీలు ఇచ్చిన చోట్ల కూడా రోడ్లు లేవు మంచినీళ్ళు లేవు కరెంట్ లేదు అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన జరిగింది గత ఐదు సంవత్సరాలు కూడా మరి ఇవాళ అన్ని కూడా మెరుగుపరిచే విధంగా పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తో నరేగా నిధులతో మరి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ తో అదే విధంగా మరి ప్రజల సహకారంతో అన్ని పల్లెటూర్లు బాగు చేయాలనే ఆలోచనతో మరి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని అదే చంద్రబాబు గారి నాయకత్వాన్ని మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు నమ్మారు ఖచ్చితంగా రాష్ట్రాన్ని ముందంజలో నిలబెట్టడానికి మేమంతా కూడా ఆయనతో కలిసి చేస్తాం ఏదైతే మీకు మాటిచ్చామో దాంట్లో భాగంగా ఇవాళ పెన్షన్స్ కార్యక్రమం దిగ్విజయంగా రెండు నెల కూడా పూర్తయింది మరి రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి పరిపాలన ఉండదు తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టి మరి అలా ఉండదు అని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ మీరు అందరూ సహకరించండి మీ సహకారాన్ని కూడా అందిస్తూ ఉన్నాం మరి మనకు ఓట్లు వేస్తే అన్ని పనులు అయిపోతాయో నమ్మకంతో వేస్తారు ఖచ్చితంగా ఆ దిశగా పరిపాలన జరుగుతుంది కాకపోతే ఏంటంటే కొంత డబ్బులు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వర్షాకాలం వెళ్ళిన ఈ రోడ్లన్నీ కూడా మనం మొదలు పెట్టిస్తాం డ్రైన్లన్నీ మొదలు పెట్టిస్తాం ప్రజలకు కావాల్సిన మంచినీరుని ఇచ్చే విధంగా సెకండ్ సంవత్సర ట్యాంక్ ని సంవత్సరం ప్రజలకు అంకితం చేస్తాం మీ మీ అందరి సహకారాన్ని అందిస్తూ మీరు మమ్మల్ని గెలిపించినందుకు మీరు రుణం తెచ్చే అవకాశం మీ సేవకుడుగా గౌరవించాలని చెప్పి కోరుకుంటూ